నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసుని హత్తుకునే అందమైన కథ. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జత వెతికే హృదయానికి 13వ భాగం. మోకాళ్ల మీద తల ఆనించి ఏడుస్తున్న ఆనంద తలుపు తట్టిన శబ్దం కావడంతో భయంతో బిగుసుకుపోయింది. ఒకవేళ వచ్చినది ఆ దుర్మార్గుడే అయితే ఏం చెయ్యాలో అర్థం కాలేదు ఆమెకి. తలుపు మరింత గట్టిగా శబ్దం కావడంతో ఎవరు అడిగింది బొంగురుపోయిన కంఠంతో. నేనమ్మా ఆయమ్మని కమలమ్మ గొంతు వినిపించడంతో ఒక్క ఉదుటన లేచి తలుపు తెరిచింది ఆనంద. కమలమ్మని చూడగానే ఏడుస్తూ చుట్టుకుపోయింది ఆమెని. కంగారు పడిపోయింది కమలమ్మ ఆనంద అవతారం చూసి. రేగిన జుట్టుతో కన్నీటి చారకలతో ఉన్న ఆమెని చూడగానే ఏదో జరిగిందని అనుమానపడుతూనే లోపలికి వచ్చి తలుపు గడియ వేసి ఆమెని బాత్రూంలోకి తీసుకువెళ్ళింది. అంతవరకు చెప్పిన ఆనంద ఇక చెప్పలేనట్టుగా మౌనంగా ఉండిపోయింది. అంతవరకు ఆమె చెప్తున్నది అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ జేబులో చేతులు పెట్టుకుని వింటున్న అర్జున్ ఆమె మౌనం వహించడంతో ఆగి ఆమె వంక పరీక్షగా చూశాడు. తల వంచుకుని కూర్చున్న ఆమె భుజాలు చిన్నగా కదలడం చూశాక ఆమె ఏడుస్తోందని అర్థమైంది అతనికి. అతనికి పేరు ఊరు తెలియని వ్యక్తి మీద కన్నా ఆమె తల్లిదండ్రులంటే విపరీతమైన కోపం వచ్చింది. ఆ క్షణంలో అతని మొహం ఆనంద చూసి ఉంటే భయంతో లోపలికి పారిపోయేది. నిమిషంలో సర్దుకున్నాడతను. ఆమె దగ్గరికి వెళ్ళాలని, ఆమెని ఓదార్చాలని ఎంతగానో అనిపించింది అతనికి. అయినా తనని తాను అదుపు చేసుకున్నాడు. ఆమె ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో తన స్పర్శని భరించగలదో లేదో అతనికి అనుమానమే. అతనికి ఎదురుగా ఏమైనా ఉంటే ఆ క్షణమే బలంగా విసిరికొట్టాలని అనిపించింది. కానీ ఎదురుగా చెట్లు మొక్కలు తప్ప ఏమీ లేవు. అయినా తన కోపాన్ని అంత వైలెంట్గా చూపించే అలవాటు లేదు అర్జున్కి. ఇప్పుడు మాత్రం అలా ముడుచుకుపోయి కూర్చున్న ఆమెను చూస్తుంటే కోపం కన్నా ముందు భయంగా అనిపించింది అతనికి. ఇంకా ఏమేం దారుణాలు ఆమెని ఇలా భయస్థురాల్లా మార్చాయా అని. అతని భావావేశమంతా ఒక్క నిమిషంలో అణిచేసుకున్నాడు అర్జున్. ఆమె తన మనసులో దాచుకున్నదంతా బయటికి చెప్పేయాలి, లేకపోతే ఆ భారం మొయ్యడం కష్టం. ఆ నిర్ణయానికి రాగానే అతను శాంతించాడు.
ఆనంద మృదువుగా పిలిచాడు. ఆమె పలకలేదు. కానీ ఆమె భుజాల కదలిక ఆగిపోయింది. తనని తాను అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తోందని అర్థమైంది అతనికి. ఏడవడానికి సిగ్గుపడవలసిన అవసరం లేదు, ఇటు చూడు. ఆమె తన వైపు చూసేదాకా ఓపికగా అలాగే ఆమె ఎదురుగా మోకాళ్ల మీద కూర్చున్నాడు. 5 నిమిషాలు దాటిపోయాయి. అయినా ఆమె తలెత్తలేదు. అతను మాట్లాడలేదు. ఆ నిశ్శబ్ద యుద్ధంలో చివరికి అతని సహనమే నెగ్గింది. ఆమె నెమ్మదిగా తలెత్తి చూసింది. కన్నీళ్లు బాధతో మలినమైన మనసును కడిగేస్తాయి. మనసు ముత్యంలా స్వచ్ఛంగా మారిపోతుంది. అప్పుడు గుండె తేలిక పడుతుంది. అతను చిరునవ్వుతో లాలనగా మాట్లాడుతుంటే ఆమె కళ్ళు నీటి చలమలే అయ్యాయి. వెక్కి వెక్కి ఏడ్చింది. అతను చాలాసేపు ఆమెనే చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. కోపంతో మనసు అగ్నికణాల్లా రగిలిపోతుంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయుడిలా అలా కూర్చుండిపోయాడు. పి పి పిరికి వాళ్ళు, ఏమీ సాధించలేని వాళ్ళు ఏడుస్తారని నాన్న చెప్తారు. ఏడుపు ఉధృతం తగ్గిన తర్వాత తడబడుతూ అంది ఆనంద. ప్రతి చిన్న విషయానికి ఏడుస్తూ కన్నీళ్లని ఆయుధంలో ఉపయోగించుకోవడం తప్పు, కానీ మనసు తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు కన్నీళ్లు రావడం తప్పెలా అవుతుంది ఆనంద? ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేనట్టుగా కళ్ళు దించుకుంది. నిజమే, ఆనంద భయస్థురాలే. తన మీద తనకు నమ్మకం లేని అమ్మాయి. కానీ ఆమెని అలా తయారు చేసిందెవరు? అర్జున్ మనసులోని ప్రశ్నని బయటికి రానివ్వలేదు. రెక్కలు తెగిన పక్షిలా ముడుచుకుపోయిన ఈ అమ్మాయి తిరిగి స్వేచ్ఛగా ఎగిరి తీరాలి. అందుకు తను ఏమి చేయడానికైనా సిద్ధమే గట్టిగా నిర్ణయించుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? ఆమెని అలా మధ్యలో వదిలిపెట్టే ఉద్దేశం తనకి లేనట్టుగా అడిగాడు. ఆమె ఇక చెప్పడం తన వల్ల కాదు అన్నట్టుగా తల అడ్డంగా తిప్పింది. నువ్వు జరిగినది చెప్పే వరకు నేనిక్కడే ఉంటాను. ఎంత ఆలస్యమైనా సరే. మరొక 3 గంటల్లో ఊళ్ళో సందడి మొదలవుతుంది. అప్పుడు కూడా నేను ఇక్కడే ఉన్నాననుకో, ఉన్న తలనొప్పులకి సాయంగా మరొక కొత్త తలనొప్పి స్టార్ట్ అవుతుంది. అవసరమా అది నీకు? ఆమె పక్కన కూలబడుతూ ప్రపంచంలో ఉన్న సమయమంతా తనదే అన్నట్టుగా తీరికగా కూర్చుని ఈలవేయడం మొదలుపెట్టాడు అర్జున్.
ఆ నిశ్శబ్దంలో అతను ఎంత సన్నగా వేసినా ఈల గట్టిగానే వినిపిస్తోంది. ఆమె చటుక్కున అతని నోటిని తన చేత్తో మూసేసింది. అర్జున్ ఒక క్షణం శిల్పంలా కదలిక లేకుండా ఉండిపోయాడు. అతనిలో మార్పుని గమనించిన ఆమె చటుక్కున తన చేతిని వెనక్కి లాక్కుంది. అతను చిన్నగా తల విదిలించి ఆమె వైపు తిరిగి కూర్చున్నాడు. చెప్పు ఆనంద, నీకు నా మొండితనం తెలీదు. ఒకసారి మల్లితో, అదే మాళవికతో పందెం వేసి చెరువులో 2 గంటల సేపు ఈత కొడుతూనే ఉన్నాను. తను పందెం ఓడిపోయింది. నాకు తను దాచుకున్న డబ్బులతో పెయింట్ బ్రష్లు కొనిచ్చింది గర్వంగా చెప్పాడు. ఆ సమయంలో విపరీతమైన వర్షం పడుతూ ఉండడంతో తనకి న్యూమోనియా రావడం వల్ల అన్నా చెల్లెళ్ళిద్దరినీ తల్లి కొట్టినంత పని చేసిందని చెప్పలేదు ఆనందకి అర్జున్. 2 గంటల సేపు చెరువులో ఈదారా? ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టి అడిగిందామె. మరేమనుకున్నావు, అది కూడా బట్టలు లేకుండా నవ్వుతూ అన్నాడు. అతను చెప్పింది ఆమెకి అర్థమవ్వడానికి అర నిమిషం పట్టింది. అర్థం గ్రహింపుకి వచ్చేసరికి ఆమె కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి. మొహం సిగ్గుతో రాగరంజితమే అయింది. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకున్నాడతను. సో ఇక మొదలెట్టు మరి, ఈ రాత్రితో నీ గతానికి నువ్వు గుడ్ బై చెప్పేయాలి సీరియస్గా మారిపోతూ అన్నాడు. ఆనంద ఇక తప్పదన్నట్టుగా చెప్పడం మొదలుపెట్టింది. 16వ పుట్టినరోజు నాటి చేదు జ్ఞాపకం తర్వాత ఆనంద పూర్తిగా ముడుచుకుపోయింది. బాధ్యత మర్చిపోయిన తండ్రి, బాధ్యత తనది కాదు అనుకున్న తల్లి మధ్య ఆమె ఒంటరిదైపోయింది. కమలమ్మ ప్రేమ మాత్రమే ఆమెకి ఆ పరిస్థితిని తట్టుకోగలిగే శక్తినిచ్చింది. తన ఈడు పిల్లలందరిలాగా స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళలేదు ఆనంద. ప్రైవేటుగా చదువుకుంది. సంగీతంలో డిగ్రీ పూర్తి చేసింది. ఆమెకి వయసు పెరుగుతున్న కొద్దీ చుట్టుకుంటున్న ప్రమాదాలు కూడా ఎక్కువే అయ్యాయి. సినిమాలో పాటలు పాడే అవకాశాలు ఎక్కువయ్యాక ఆమె శాస్త్రీయ సంగీతానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఇవ్వడం తగ్గిపోయింది. అనేక భాషల్లో ఆమె పాటలు పాడుతున్నా ఏ రోజు తన సంపాదన ఎంత అన్నది ఆమె చూసుకోలేదు. అలాగని తండ్రి డబ్బు విషయంలో జాగ్రత్త లేకపోవడం కూడా ఆమెకి తెలియదు. మొత్తం అజమాయిషీ అంతా మేనక చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆమెకి 20 ఏళ్లు రాగానే డబ్బింగ్ చెప్పడం కూడా ప్రారంభించింది. రోజుకి 15 గంటలు పనిచేయడం వల్ల ఒక్కొక్కసారి ఆమె ఏ పని చేస్తుందో కూడా తెలియకుండా పోయింది. ఒక ఆదివారం అనుకోకుండా ఆమెకు సెలవు దొరకడంతో తండ్రితో మాట్లాడాలని ఎంతో ప్రయత్నించింది. కానీ మేనక కుదరనివ్వలేదు. కమలమ్మ కూడా పెద్దదైపోవడంతో ఇదివరకులా ఆమె వెంట రాలేకపోతోంది.
ఒంటరిగా వెళ్తుంటే ఆమె వైపు ఆబగా చూసేవాళ్ళు, ఎవరూ వెనకలేరన్న ధీమాతో ఆమెతో వల్గర్గా మాట్లాడేవాళ్ళు ఎక్కువవడంతో ఆమెకి వాళ్ళందరినీ ఎలా తప్పించుకోవాలో అర్థమయ్యేది కాదు. అలాంటి సమయంలో ఆమె జీవితంలోకి ప్రవేశించాడు మిత్ర. అతని పూర్తి పేరు అగ్నిమిత్ర. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.